Hi, good morning, happy Friday మీ అందరికీ. ఇది ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఎంచక్కా లేచేసి నేను పూజ చేసుకోవాలి. సో నేను నైట్ పడుకునే ముందే కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటానండి. పొద్దు పొద్దున అంటే నాకు మస్తు ఆగమవుతుంది, చిరాకు వస్తుంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పడుకుంటా. పొద్దున అట్లా పై పైన ఊడ్చేసి పూజ చేసుకుంటాను అనమాట. సో నా స్నానం అయిపోయింది. ఇక్కడ నేను పూజ చేయాలి. రితుగా నిద్ర లేచిండు, తేజ్ వెళ్ళిపోయాడు స్కూల్కి. వాడు నమస్తే చెప్తా ఉన్నాడు నాకు, చూసారా, నమస్తే అంటున్నాడు. మధ్య మధ్యలో వాళ్ళ నాని, వాళ్ళ నట్టి మమ్మ, వాళ్ళ అత్త వీళ్ళందరూ కాల్ చేసినట్టు చెయ్యి ఇట్లా పెట్టుకుంటారు అనమాట. చూసారా, నమస్తే భలే చెప్తున్నాడు. సో ఇంకా నేను పూజ చేయలేదండి, స్నానం చేసి రెడీ అయిపోయాను. ఋతు లేచిండు, వాడికి కొంచెం తినబెట్టేసి పూజ చేస్తాను. సో వాడి వల్ల బూస్ట్లో బిస్కెట్స్ వేసుకుంటా ఉన్నాడు. ఇది బూస్ట్ అన్నమాట. వాడికి చాయ్ కలర్లో అట్లా చూపిస్తామండి అంతే. సో ఏంటి కానీ గుర్తుపడతాడు అప్పుడప్పుడు, చాయ్కి బూస్ట్కి తేడా కూడా వాడికి అర్థమైంది. బట్ మేము అట్లా మేనేజ్ చేస్తాం అనమాట. అప్పుడప్పుడు చాయ్ తాగించనని నేను చెప్పను, చాయ్ బిస్కెట్స్ కూడా తింటాడు. బట్ బిస్కెట్స్ ఎక్కువ తినిపించకపోవడం బెటర్. కాకపోతే ఏంటంటే నాకు పూజ ఉంది కదా, ఇప్పుడు వాడు కొన్ని కొన్నిసార్లు లేవగానే ఆకలి అంటాడు. సో అట్లా ఆకలి అనేసరికి ముందు తినబెడతా ఉన్నా అనమాట. సో మీ డే ఎలా స్టార్ట్ అయిందా కమెంట్లో చెప్పండి. ఫుల్గా రెయిన్ పడుతుంది హైదరాబాద్లో. అంటే ఎట్లా అంటే మనకి తుఫాన్ టైప్లో వస్తూ పోతుంది, వస్తూ పోతుంది. డెంగ్యూ ఇప్పుడు దోమల వల్ల డెంగ్యూ బాగా వస్తుంది. సో కేర్ఫుల్గా ఉండండి. సో ఇది మన ముగ్గు, తెల్ల ముగ్గు నిండుకుందండి. నిండుకుంది అంటారో అయిపోయింది అంటారో నాకు తెలియదు, ఒడిచింది అంటారో అయిపోయింది ముగ్గు. అతను అసలు అమ్మనికే వస్తలేదు. కలర్ ముగ్గు వస్తే అదే వేస్తా ఉన్నాను. పక్కింటి అక్క వాళ్ళు మీ ఇంట్లో ఉన్న పిల్ల ఓ కలర్ కలర్ ముగ్గులు వేస్తున్నావు రోజు అని చెప్పేసి, నా ముగ్గు కంటే బెటర్గా ముగ్గు వేసారు అందరూ ఉంటారు దాదాపుగా. సో ఎవరో ఒకరు అక్క నాకంటే నీ ముగ్గే బాగుంది అన్నారు, హ్యాపీగా అనిపించింది, నా ముగ్గు కూడా బాగుంది అన్నారు అని చెప్పేసి. సో తర్వాత ఏంటంటే చూస్తుండగానే అత్తయ్య వాళ్ళు వచ్చేసారు. చెప్పాను కదా ల్యాండ్ చూసేది ఉందని. సో మొత్తకైతే అత్తయ్య అందుకే వచ్చారండి. మాకున్న పెద్ద మనిషి మా అత్తయ్యనే. మేము చూసి మా అత్తయ్య చూసి ఓకే అనుకున్నాక ఏదైనా కొందాం అనమాట. సో అందరం కలిసి ల్యాండ్ కొందాం, ల్యాండ్ చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాం. సో అందుకని చెప్పేసి అత్తయ్యని రమ్మన్నాం షాద్నగర్లో అండి. సో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ వాళ్ళ నాని వాడికి చిప్స్ తెచ్చింది. మా రుత్తుగాడు వాళ్ళ నానిని మస్తు ప్రేమ చేస్తాడు, బాగా అడుచుకుంటాడు. వాళ్ళ నానికి ఇప్పుడు వాళ్ళ ఉన్న నలుగురు మనవళ్ళ రుత్తుగాడు అంటే పిచ్చి ఎక్కువ. ఎందుకంటే వాడు చిన్నోడు కదా, చిన్నోళ్ళ మీద పెద్దోళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. సో అట్లా ప్రేమ ఎక్కువ అనమాట. అత్తయ్య వచ్చినప్పుడు అల్లెడు పళ్ళు తెచ్చింది. అలాగే ఈ జామకాయ, ఇవి ఏంటి అవి గుర్తులేదు నాకు. సో, మొత్తంగా అల్లినేడు పళ్ళు తెచ్చారు. ఇంకేదో తెచ్చారు శేఖర్ గారు. అత్తయ్య బ్యాగు. సో, అత్తమ్మ సర్వపిండి పెట్టిందట నిన్న, తెచ్చిందనమాట. సర్వపిండి ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ పెడతారు. మా రమ్య వేస్తే పుదీనా వేస్తుంది, ఆకులు ఎక్కువ వేస్తుంది. తను వేస్తే ఒకలా వస్తుంది. మా అత్తయ్య హై ఫ్లేమ్లో కాల్చి ఇంకా అడమైన ఎక్కువ ఏమేదు, నువ్వులు, పల్లీలు, కారం, ఉప్పు అవి వేస్తుంది. సో, అది ఇంకొక టేస్ట్ ఉంటుంది. నేను చేస్తే నేను ఇంకా వేరే వేరే వేస్తాను. సో, అట్లా ముగ్గురు చేసింది ముగ్గురు వేరే వేరే టేస్ట్ ఉంటుంది. సో, ఫ్రైడే కదా, పూజ చేశాను, దీపారాధన అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇక అత్తయ్య వచ్చినాక ఉప్మా చేస్తా, ఉప్మా కాదు, పోహా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంతకుముందు అత్త ఎప్పుడు వచ్చినా, ఇంతకుముందు అంటే లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ కింద అత్త ఎప్పుడు వచ్చినా తనే వంట చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆమెకు ఆ మధ్య అత్తయ్యకి హెల్త్ బాగాలేదు కదా, అప్పటి నుంచి నేను వంటింట్లోకి రానివ్వనండి. స్పెషల్గా శేఖర్ అమ్మాయి కర్రీ చేయమంటేనే ఆ వంట మా అత్తయ్య చేయాలి, లేకపోతే నేనే చేస్తూ ఉంటాను అనమాట. మునుపు ఏంటంటే నాకు ఫీలింగ్ ఉండే, అత్తయ్య వచ్చినప్పుడు శేఖర్కి వాళ్ళ అమ్మ చేతి వంట తినాలనిపిస్తుంది అదని. కానీ ఇప్పుడు మా అత్తయ్య అక్కడ వండుకో తిన్నాం, ఇక్కడికి వచ్చి తనే వండమంటే తనకి రెస్ట్ ఎక్కడిది. మళ్ళీ మా అత్తయ్యకి నేను ఏం వండినా నచ్చుతుందండి. ఎందుకంటే చాలా రెసిపీస్ నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకునే ఉంటాయి. ఎస్పెషల్లీ నాన్ వెజ్ వెజిటేబుల్స్ అంటే మనకు అన్నీ వచ్చు, నాన్ వెజ్ రెసిపీస్ అన్నమాట. సో మా అత్తయ్యకి బాగా నచ్చుతాయి. తర్వాత ఏంటంటే ఇక ఋతుగూడ వాళ్ళ నాన్న వచ్చింది కదా, వాళ్ళ అత్తకి వీడియో కాల్ చేసి వాడు ఏందో చూపిస్తూ ఉన్నాడు, ఏందో చదువుతూ ఉన్నాడు. వీడికి Johnny Johnny yes papa, rain rain go away, ఈ రెండు కూడా పోయమ్స్ వచ్చాయన్నమాట. సో అందరికి చెప్తారు. ఇంకొక టేబుల్ మీద ఏ ఫర్ యాపిల్ ఇవన్నీ ఉంటాయి. వాటిలో 26 లెటర్స్కి అప్ టు 20 వరకు వాడుకోవచ్చు. మెల్లమెల్ల నేర్చేసుకుంటున్నాడు. సో నవంబర్ తర్వాత ప్లే స్కూల్లో వేద్దామని అనుకుంటా ఉన్నాను, చూడాలి. కానీ మళ్ళీ ఎర్లీగానా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ జూన్లో అయినా వేస్తాను. ఇంకా అప్పుడు ఇక డైరెక్ట్ నర్సరీలో వేసేయచ్చు. సో తర్వాత ఏంటంటే పోహా చూస్తుండగానే అవని అయ్యింది. ఇది మీషోలో అప్పుడెప్పుడో తీసుకున్న డ్రెస్సు, ప్లాజో పాయింట్ వస్తుంది దీనికి. సో చాలా వరకు కొన్ని డ్రెస్లకు పాయింట్లు కంఫర్ట్ లేక తొందరగా చినిగిపోతూ ఉంటాయి. సో అట్లా మీకు కూడా అవుతుందా? నాకు ఎక్కువ అదే ఫేస్ అవుతుంది. సో అందుకని చెప్పేసి వేరే ప్యాంట్ ఉంటే నేను వేసుకున్నాను. సో మొత్తం పల్లీలు అయిపోయినాయండి, లేవు. సో పల్లీలు లేకుండా నేను పోహా చేశాను. మా అత్త ఇచ్చే సరపిండి శేఖర్ తింటా ఉన్నాడు. సో నాకేంటంటే సరపిండిలో ఆనియన్ ఉండాలి. అత్తయ్య వేసింది ఆల్వేస్ ఎప్పుడు కొంచెం బాగుంటుంది, బట్ మెత్తగా ఉండదు. మరి అమ్మేది నాది కరెక్ట్ ఉండదు, మా అత్తయ్యది ఇక తింటుంటే సాగుతుంది, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. సో సర్వపిండి మన తెలంగాణలో ఎవ్వరు పెట్టినా వాళ్ళ వాళ్ళకంటూ ఒక వాటం, వాళ్ళ వాళ్ళకంటూ ఒక స్పెషాలిటీ ఉండి ఆ సర్వపిండి టేస్ట్ అకార్డింగ్ టు పర్సన్ వాళ్ళు చేసిన దాన్ని బట్టి వేరు వేరు వస్తుంది. సో చీకు తెచ్చింది అత్తమ్మ, ఈ సపోటా తెచ్చింది, అల్లనేడు పళ్ళు తెచ్చింది. సో అల్లనేడు పళ్ళలో స్పెషల్ టేస్ట్ ఏమి ఉండదు, కానీ నేను సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తింటాను. చిన్నప్పటి నుంచి కొంచెం ఫ్రూట్స్ పైన ఎక్కువ అలవాటు నాకు. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కానీ మా డాడీ కానీ ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా నేను సీజనల్ ఫ్రూట్స్ అన్నీ టేస్ట్ చేస్తాను. మళ్ళీ నాలాగా రిత్తు ఉన్నాడు. తేజ్ చాలా తక్కువ, వాడు పిక్కీ ఈటర్. రితు అట్లా కాదు. అంటే రితు అట్లా కాకపోవడానికి కారణం కూడా మనమే, తేజు అట్లా కావడానికి కారణం కూడా నేనే. సో ఏదున్నా మదర్ చేతిలోనే ఉంటుంది. ఆ విషయం నాకు తేజుకి అట్లా పిక్కీ ఈటర్ అయ్యాక అర్థమైంది, కొంచెం లేటే అర్థమైంది. బట్ రితుని అట్లా చేయదలుచుకోలేక ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఫ్రూట్ కోసిస్తాను, తినమని చెప్తాను. తేజ్ చిన్నప్పుడు రితు ఉన్నప్పుడు బాగానే తినేవాడండి, అప్ టు 3 years. తర్వాతనే మానేశాడు. ఇంకా నేను ఏంటంటే వాడు తినట్లేదు కానీ పెట్టడం మానేశాను. అది నేను చేసిన పెద్ద మిస్టేక్. సో ఇంకా వాళ్ళ అమ్మ సర్వపిండి తెచ్చింది కదా, శేఖర్కి కారం ఉప్పు నూనె వేసినా కూడా తింటాడండి. కారం ఉప్పు వేసి చేసినా కూడా సర్వపిండి తినడానికి అంత ఇష్టం. సో షాద్నగర్లో ఫ్లాట్స్ అని మేము ఆల్రెడీ ఒక వెంచర్ వాళ్ళని కలిసాము, చూసారుగా మీరు శేఖర్ బర్త్డే వ్లాగ్లో. సో వాళ్ళతో మాట్లాడగానే అత్తయ్యని పిలిచాము. సో ఇప్పుడు ఇదంతా చూసి వెళ్దామని ఫిక్స్ అయిపోయి ఆ వెంచర్ వాళ్ళకి డేట్ కూడా ఇచ్చామన్నమాట. సో ఇప్పటి నుంచి మన ప్రాసెస్ మొత్తం నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? లోన్ పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఇంకో సైడ్ నా గోల్డ్ ఆల్రెడీ బ్యాంక్లో లాకర్లో ఉంది కదా, అదైనా పెట్టుకుందాం అనుకుంటున్నాం. సో షూర్గా మనం పర్ఫెక్ట్గా కొంటే దాని కాస్ట్ ఎంత ఇవన్నీ మీకు నేను షేర్ చేస్తాను, ఓకేనా? ఎక్కడ ఏంటనేది. తర్వాత ఏమంటే ఇది తేజువానికి ఇంకా బాక్స్ ఇచ్చి రావాలి. వర్షం పడేసరికి ఈ రోడ్ ఒకటి ఘోరంగా అవుతుందండి. బయట అంతా బాగానే ఉంటుంది, రోడే ఘోరం అయిపోతుంది. ఇంకా సిసి రోడ్లు ఎప్పుడు ఇస్తారు మా ఏరియాలో, అది ఇంకా ఆలోచనలోకి కూడా రావట్లేదు, ఎప్పుడు ఇస్తారా బాబు అనిపిస్తూ ఉంది. సో నేను కొంచెం బిజీగా ఉండి వీడియో పెట్టలేదండి. తేజు గానికి బాక్స్ తీయడానికి ఇప్పుడు వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. ఇంకా మా అత్తయ్య రాగానే ఈ గడ్డి అంతా పీకేస్తుందండి. మొత్తం గడ్డి అంతా పీకేసింది చూసారా. ఓ పని పెట్టుకుంటారు అత్తమ్మ వచ్చిరంటే. సో ఋతువాడికి వాళ్ళ నాన్న వచ్చింది కదా, ఇంట్లోకి రాడిగా. ఏమనంటే వాడి ఆట వాడు బయట వాడి తెలుసు వాడికి, వాళ్ళ నాన్నకి తెలుసు. సో పిల్లలు మనకు పిల్లలు ఒక్కరే మనతో ఉన్నారనుకోండి టైం టైం తింటారు. ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి పిల్లలు తిండి ఒకటి మనం పని మీద పడి అటు ఇటు చేస్తాం, ఇంకోటి పిల్లలు కూడా సరిగా తినరు కదా. సో అట్లా ఋతుగాడి విషయంలో బాగా తెలుస్తుంది. తర్వాత ఏంటంటే మేము తినేసి కూర్చున్నాము, అత్తయ్య ఇప్పుడు తిన్నారు. రీసెంట్గా నేను చికెన్ పికిల్ పెట్టాను, ఆ వీడియో షూట్ చేయలేదు, మీరు కావాలంటే రెసిపీని పెడతాను. చాలా బాగా కుదిరిందండి. ఆ పికిలే అత్తయ్య వేసుకున్నారు. టేస్ట్ చేసి చూడు అత్తమ్మ అని చెప్పాను అనమాట. జర్నీ చేసి వచ్చింది కదండి, మంచిగా పడుకుంది ఋతుగారితో. టైం 3:30 4 అవుతుంది, ఇప్పుడు తింటా ఉన్నారు. నేను అత్తయ్య అత్తమ్మ ఎట్లుంది అత్తమ్మ చికెన్, చాలాసార్లు నేను అత్తయ్యని చికెన్ పికిల్ పెట్టమన్నాను. బాగుండదు బిడ్డ బాగుండదు బిడ్డ అని రమ్యకు 2 సార్లు పెట్టించారండి. అంటే నేను తినకావచ్చని మా అత్తయ్య ఉద్దేశం. సో రమ్య వాళ్ళ ఇంట్లో పెట్టించింది. నేను ప్రతిసారి అంటే నువ్వు రమ్యకైతే పెట్టించావు నేను పెట్టమంటే పెట్టలే అత్తయ్య, ఇప్పుడు నేను నేర్చుకున్నా ఎట్లుంది అత్తమ్మ చెప్పని చెప్పేసి. మా అత్తయ్యకి బాగా నచ్చిందండి పికిల్.
ఇష్టంగా తను ఇప్పుడు కూడా ఉన్నారు కదా, డైలీ తింటా ఉన్నారు. చాలా బాగా నచ్చిందంట పికిల్. సో హ్యాపీ అన్నమాట నేను. సో అప్పుడప్పుడు ఇంట్లో ఏం కూర చేయాలో అర్థం కానప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి, సరిపోద్ది. ఇది మా అత్తయ్య తెచ్చిన గోరుచిక్కుడుకాయ కర్రీ తెచ్చింది, మా దొడ్డు చిక్కుడుకాయ కర్రీ తెచ్చింది మా అత్తయ్య. నేను చేసిన తోటకూర, పాలకూర ఫ్రై, సాంబారు, చికెన్ పికిల్, ఇవన్నీ ఈరోజు మా మెను. ఈవినింగ్ ఇది ఇంకేమైనా ఫ్రెష్గా కర్రీ చేస్తాను అనమాట. సాంబార్ కూడా నిన్నటిదేనండి. సో ఇది అప్పుడప్పుడు ఏం వండాలో అర్థం కానప్పుడు ఇట్లా ఫ్రిడ్జ్లో మీరు, నేను దాదాపు ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టానండి. చికెన్ నాన్ వెజ్ అయితే పెడతాను. మా శేఖర్ ఏమో తనకు నచ్చిన కర్రీ ఉంటే పెట్టుకుంటాడు అనమాట. సో అట్లా ఉంటాయి. బట్ నాకు ఫ్రిడ్జ్లో పెట్టిన కర్రీస్ నాన్ వెజ్ తప్ప వట్టి ఎందుకు నచ్చవు. సో మొన్న గురువారం పూజ అప్పుడు అటు వెళ్ళాం కదా టెంపుల్కి, అక్కడ మార్కెట్లో బొప్పాయి తెచ్చా అనమాట. నాకు పప్పాయ మస్తు ఇష్టం. మన హెల్త్కి కూడా మంచిది, డైట్లో అయితే బాగా యూజ్ అవుతుంది పప్పాయతోటి. సో మీరు డైట్లో ఉన్నట్టయితే పప్పాయని తీసుకుంటూ ఉండండి. యాజ్ యూజువల్గా నేను మళ్ళీ 79, 80కి మధ్యలో అయ్యానండి వెయిట్ వచ్చేసి, అందుకే నేను మీకు అట్లా కనిపిస్తూ ఉన్నాను. కొంతమంది అక్క మీరు వెయిట్ గెయిన్ అయ్యారు కదా అంటే ఎస్ గెయిన్ అయ్యానండి. సో అదే కదా చెప్పేది నేను మీకు, మనకి డైట్ చేస్తే ముందు మంచి డిసిప్లిన్ ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి. సో అది లేకపోవడం వల్ల నేను తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం అట్లా అవుతూ ఉందన్నమాట. కానీ పెరిగినాక ఫుల్ బాధ అనిపిస్తుంది తెలుసా, 1 మంత్ కష్టపడి 6-7 కేజీస్ తగ్గామే మళ్ళీ పెరిగామే అనిపిస్తుంది. సో తేజుగాడు రాని వచ్చిండు. ఆ తేజుగాడు వాళ్ళ మా నాన్నమ్మని బాగా మిస్ అయ్యిండు. బట్ ఇక్కడ పెద్దోడు అయిపోయాడు కాబట్టి ఎక్కువ ఇంట్లో ఉండడు, అత్తయ్య ఉన్నా ఎవరున్నా ఆడుకుంటాడు వెళ్తాడు. సో ఋతుగాడుగా మెలకువ వచ్చింది తేజుగాడు స్కూల్ నుంచి వచ్చేసరికి. రితు 12, 1కి అట్లా పడుకొని 3:30కి లేస్తాడు రెగ్యులర్గా, వాడి టైమింగ్ అదే. సో లేచినా తెలుసుగా పిల్లలు అంతా మారం చేస్తారు, ఇక్కడ అదే జరుగుతూ ఉంది. వాడికి ఏంటంటే రితు వాడికి వాడు నా చెయ్యి మీదనే పడుకోవాలి, నార్మల్గా కింద పడుకోడు, చెయ్యి మీదనే పడుకోడు. నైట్ అంతా ఒక సైడ్ పడుకొని పడుకొని చెయ్యి అంతా నొప్పికి వస్తుందండి. చెయ్యి తీసినాం అనుకోండి మళ్ళీ లేచి ఏడుస్తాడు, కానీ చెయ్యి మీదనే పడుకుంటాడు అనమాట. సో వాళ్ళ నాన్న ఉన్న వాళ్ళ డాడీ ఉన్న ఎవరున్నా మళ్ళీ మమ్మీ అని నా ఆడికి వచ్చి పడుకుంటాడు. తేజ్ ఎందుకు ఏడుస్తున్నాడు, ఇక వాళ్ళ నాన్న వచ్చింది కదా నేను ట్యూషన్కి వెళ్ళనని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. తేజ స్కూల్కి వెళ్ళను ఎప్పుడు అన్నాడు, బట్ ట్యూషన్కి వెళ్తాను ఈ మధ్య అనట్లేదు. ఏమంటే ఏడుస్తున్నాడు, ట్యూషన్ నేను పోను డాడీ ఈరోజు, ఓకే డాడీ 6:30కి వస్తా డాడీ అని. సో ఎట్టి పరిస్థితుల్లో పోవాలి. మనం పిల్లలకి గారాబము ఫుడ్ దగ్గర చేయండి, బట్టల దగ్గర చేయండి, తిండి దగ్గర చేయండి, దేని దగ్గర చేయండి, కానీ చదువు దగ్గర చేయకూడదు. చేస్తే పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళడానికి కూడా మారం చేస్తారు అనమాట. సో మా తేజ్ ఇంతవరకు స్కూల్కి వెళ్ళను అన్నాడు, కానీ ట్యూషన్కి వెళ్ళను అంటాడు చాలాసార్లు. ఎందుకంటే వాడికి చదివిందే మళ్ళీ మళ్ళీ చదవడం అంటే చిరాకంట. హోంవర్క్ తక్కువ ఉందమ్మా నేను వెళ్ళనమ్మా అంటాడు. బట్ మనం ఏ పిల్లాడికి వాడు ఎలాంటోడో ఏంటిదని వాళ్ళ పేరెంట్స్కి మాత్రమే తెలుస్తుంది. సో అట్లా మన పిల్లల గురించి మనకే తెలుస్తుంది ఎక్కువ. నేను ఒప్పుకోనండి, ఖచ్చితంగా వెళ్ళాలని చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను లడ్డు చేశాను కదా! అది తింటా ఉన్నాను. నిజంగానండి. చిన్న ఏజ్‌లో మనకి సర్జరీల వల్ల మోకాళ్ళ నొప్పులు ఇయన్నీ వస్తా ఉంటాయి కదా! సో, అలాంటి వాళ్ళు ఈ లడ్డు డైలీ ఒకటి తినండి. చాలా మంచిది. మిమ్మల్ని మొత్తం డ్రై ఫ్రూట్స్ కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదండి. మన నువ్వులు పల్లీలతోటే మంచి హెల్తీ లడ్డు అయితది. మనకి అందులో బెల్లం ఉండడం వల్ల ఐరన్ కూడా మన బాడీకి అందుతది. నువ్వులు ఉన్నాయి. సో, కాల్షియం అందుతది. మీరు పాలు తాగడం ఇష్టం లేనప్పుడు అట్లా కూడా యూజ్ అవుతది. సో, తిన్న ఇది ఉంది కదా బొప్పాయి సగం కొంచెం పిచ్చుకు పిచ్చుకుంటే అంటే మెత్తగా ఉంటే దాన్ని పక్కన పెట్టేసి ఇలా మ్యాష్ చేసి మొహాన్ని పెట్టుకుంటా అనమాట. మనం ఏ ఫ్రూట్ కూడా ఇట్లా వేస్ట్ చేయకూడదండి. మీరు ఎంచక్కా ఫేస్‌కి పెట్టుకుంటే ఒక మంచి బ్రైట్ లుక్ వస్తది. మీకు పప్పాయాలో విటమిన్ సి ఎక్కువ ఉంది. ఇంకేవో ఉంటే వాటి వల్ల స్కిన్ పైన ఉన్న ట్యాన్ తొందరగా తొలగిపోతది. మీరు స్కిన్ అండ్ బాడీ ఆల్ ఓవర్‌గా పెట్టేసుకోవచ్చు. సో, ఈవినింగ్ అయింది. రితు మధ్యాహ్నం తినేసి పడుకున్నాడు. ఇప్పుడు ఈవినింగ్ అయింది. వాడి కోసం నేను చేస్తున్నాను half boil. So, Teju boiled egg తింటాడు. ఋతుగాడు ఆ బాయిల్డ్ ఎగ్ తింటాడు. హాఫ్ బాయిల్ తింటాడు. ఎగ్ కర్రీ కూడా ఇష్టంగా తింటాడనమాట. సో, నేనేంటంటే ఒక 2, 3 రోజులు మునుపు అయితే డైలీ వన్స్ హాఫ్ బాయిల్ పెట్టేదాన్ని. లేదా బాయిల్డ్ ఎగ్ పెట్టేదాన్ని. ఏది వీలైతే అది. బట్ ఇప్పుడు కుదరట్లేదనమాట. బాయిల్డ్ ఎగ్ వాడు ఇప్పుడు కొంచెం ఒక 2, 3 రోజుల నుంచి ఇంట్రెస్ట్ తినట్లేదు. అందుకని చెప్పేసి హాఫ్ బాయిల్ ఏసాను. సో, వాడి ఈవినింగ్ స్నాక్స్‌లో అయితే హాఫ్ బాయిల్ వస్తది. లేదా ఒక దోస వస్తది. లేకపోతే ఏదైనా ఫ్రూట్ అంటే దానిమ్మ తింటాడు, జామకాయ తింటాడు, యాపిల్ తింటాడు. వాడి డైట్ అనేది పర్ఫెక్ట్‌గా ఉంటదండి. That time to time ఉంటది. ఇంకా అత్తయ్య, రమ్య, మా అన్నలు వీళ్ళు ఎవరన్నా వస్తే కొంచెం ఆగమైద్దనమాట. సో, ఒక దిక్కు పొయ్యి మీద నేను పెనం పెట్టేసాను తేజువానికి స్నాక్స్ దోస చేయడానికి. ఇంకో దిక్కు ఫేషియల్ చేసుకుంటా ఉన్నాను. కిచెన్‌లో పెట్టుకుంటుంది ఏంది అనుకునేరు. ఏం కాదు, కింద ఏం పడట్లేదు. మళ్ళీ నాకు ఒక పిచ్చి అలవాటు ఉంది. ఎవ్రీ టైమ్ నేను హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఎవ్రీ టైమ్ హ్యాండ్ వాష్ చేసుకుంటాను. సో, రితుగాడి హాఫ్ బాయిల్ రెడీ అయిపోయింది. సో, వాడిని బయటికి వచ్చి తిందుపారా అని పిలిచాను. కొంచెం తిన్నాడు. ఇక కొంచెం వాళ్ళ నాని సంబరంలో అటుపోతా ఇటుపోతా అని తినలేదనమాట. సో, పిల్లలు అంతే, మనం తెచ్చిందల్లా వాళ్ళకి ఫీడ్ చేయాలని మనం పెట్టుకోకూడదండి. వాళ్ళు తిన్న వరకే, కొంచెం తిన్నా హెల్తీగా తింటే చాలు. అంతేగాని ఏదో ఒకటి తింటున్నా అని చెప్పేసి అన్‌హెల్తీ పెడతాం చూడండి, పిల్లలు దారుణంగా తయారవుతారు. సో, ఇక్కడ నిల్చొని మా అత్తయ్యని ముచ్చటెట్టుకుంటూ వాడికి తినబెడతా ఉన్నాం. సో, ఈ గడ్డి అంతా పీకితే ఇక్కడ మా అత్తయ్య ఒక బిజినెస్ ప్లాన్ వేశారు. ఇట్లా గడ్డి పీకే వాళ్ళు వస్తారు కదా, 100 రూపాయలకు గడ్డి పీకుతారంట. నాకు పక్క అక్క చెప్పింది. అట్లయితే మా అత్తమ్మ మేము రోజు పనికి పోయినా 300 రావు, ఇది బాగుంది కదా బిడ్డ అని 10 ఇళ్ళకి పోయి గడ్డి పీకితే 1000 రూపాయలు వచ్చినట్టుగా కళ్యాణి అని చెప్పేసి భలే నవ్వుకున్నాం. మా అత్తయ్య నేను క్యాజువల్‌గా మాట్లాడుతాను. దట్టు నేను చాలా టాకెటివ్. నేను మా అత్తయ్య అయినా ఎవరైనా మా ఇంట్లో ఎవరున్నా వాళ్ళతో నేను ఎక్కువనే మాట్లాడతాను అనమాట. సో, అట్లా మా అత్తయ్య నేను జోకులు కూడా వేసుకుంటాం అప్పుడప్పుడు. సో, అత్త కోడల బాండింగ్ బాగుండాలంటే రెండు సైడ్ల నుంచి అది ఉండాలండి. మనం బాగుండి అత్తయ్యలు బాగాలేకున్నా బాండింగ్ సెట్ అవ్వదు. వాళ్ళు బాగుండి మనం ముక్కిడున్న బాండింగ్ సెట్ అవ్వదు. సో, అత్త కోడల బాండింగ్ బాగుండాలి. రెండు సైడ్ నుంచి అనేది కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది. సో, ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బై.